క్రీస్తు యేసు నామములో మీకు ప్రేమాభివందనములు. ఈరోజు మనము నయమానుకు కలిగిన కుష్ఠరోగం పోయి ధనం మీద వ్యామోహంతో దేవునితోనే అబద్ధమాడిన గెహజీకి వాళ్ళ కుటుంబానికి కుష్ఠరోగం ఎలా అంటుకుందో తెలుసుకుందాం. మొదటిగా నయమానుకి కుష్ఠరోగం ఎలా పోయిందో తెలుసుకుందాం. సిరియా సైన్యాధిపతి అయిన నయమాను అని ఒకడు ఉండెను. అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలుగజేసెను కనుక అతని యజమానుని దృష్టికి ఘనుడై దయ పొందినవాడయ్యెను. నయమాను బహు పరాక్రమశాలి అయి ఉండెను గాని ఇతడు కుష్ఠరోగి. కుష్ఠరోగం అనేది బహు భయంకరమైన వ్యాధి. అప్పట్లో కుష్ఠరోగులని హీనంగా చూసేవారు. ఎంత పరాక్రమశాలి అయినా రాజుగారి ప్రశంసలు పొందిన తనకున్న కుష్ఠరోగం తనని ఎంతో బాధపెట్టి ఉండవచ్చు. నయమానికి దేవుడైన యెహోవా వలనే సిరియా దేశానికి జయం కలిగినదని తెలియదు. కుష్ఠరోగం ఉన్నవాళ్ళు బలహీనంగా ఉంటారు. అలాంటి కుష్ఠరోగం కలిగిన నయమానికి ఎలా విజయం వచ్చిందంటారు? దేవుడైన యెహోవా వలనే. దేవుని దృష్టికి నయమాను దయ పొందినవాడే. తన మహిమను కృపను నయమానునికి చూపాలనుకున్నాడు. దేవుని కృప అందరికీ రాదండి. నాకు తెలిసి నయమాను మంచి స్వభావం కలిగిన వ్యక్తి అయి ఉండవచ్చు. అందుకే ఇశ్రాయేలీయుల నుండి బంధింపబడిన ఒక చిన్నది నయమాను భార్యకి పరిచారం చేయడానికి వచ్చింది. ఆ చిన్నది నయమాను భార్యతో ఇలా అంటుంది, అమ్మా, నా ఏలినవాడు షోమ్రోనులో ఉన్న ప్రవక్త దగ్గర ఉంటే ఎంత బాగుండునో, ఆయన దగ్గరకు వెళితే ఎలాంటి వ్యాధి అయినా పోతుంది అని అంటుంది. అది తెలుసుకున్న నయమాను రాజునొద్దకు పోయి ఇశ్రాయేలీయుల చిన్నది తన భార్యతో చెప్పిన మాట చెప్పాను. మనమే చూసుకోండి, ఒక పెద్ద అధికారిని కలవాలనుకుంటే డైరెక్ట్గా మనం వెళ్ళలేం. మనకి రికమెండేషన్ కావాలి. మనకి తెలిసిన పెద్దవాళ్లతో ఫోన్ చేయించి, ఇదిగో నాకు తెలిసిన అబ్బాయి, తనకు కావలసిన పని చేయు అని చెబుతారు. అప్పుడే మనకు పని అవుతుంది. అలా అట్లాగే నయమాను వేరే రాజ్యానికి వెళ్ళాలంటే ఇక్కడ ఉన్న రాజుగారు ఒక కరపత్రిక వ్రాసి పంపించాలి. దానితో పాటు బంగారము, వెండి, దుస్తులు ఇలా తమ రాజ్యంలో ఉన్న విలువైన వస్తువులు పంపించడం జరుగుతుంది. అట్లాగే ఆ రాజుగారు బంగారాన్ని, వెండిని, దుస్తులను పంపడం జరుగుతుంది. రాజుగారు వ్రాసిన పత్రికలో ఇలా ఉంటుంది: రాజా, నా సేవకుడైన నయమానుని కలిగిన కుష్ఠరోగం నీవు బాగు చేయవలనని ఈ పత్రికను అతని చేత నీకు పంపి ఉన్నాను అని ఉంటుంది. రాజు ఈ పత్రికను చదివి వస్త్రములు చింపుకొని, నేనేమైనా దేవుడినా? వానికి కలిగిన కుష్ఠరోగం నేనెలా పోగొట్టను? నాతో యుద్ధం ఎలా చేయాలో తెలియక ఇలాగ కారణం వెతుకుతున్నారా అని అంటారు. ఈ విషయం అక్కడ ఉన్న ఎలీషా అనే ప్రవక్తకి తెలుస్తుంది. ఇశ్రాయేలీలలో ప్రవక్త ఒకడు ఉన్నాడని తెలియాలంటే నయమానుని నా దగ్గరకు పంపండి అనగా నయమాను గుర్రములతో రథములతో ఎలీషా ఇంటి ద్వారం దగ్గరకు రాగా ఎలీషా, నీవు వెళ్ళి యొర్దాను నదిలో ఏడు మార్లు స్నానం చేయము, నీ కుష్ఠరోగం పోతుంది అని తన తన శిష్యుల్లో ఒకనిని పంపి చెప్పడం జరుగుతుంది.
వెంటనే నయమాను కోపంతో, ఏంటి, మా రాజ్యంలో నదులు లేనట్లు ఇక్కడ ఉన్న యొర్దానులో మునగడము ఏమిటి? అతడు నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యెహోవా నామములో తన చెయ్యి రోగం ఉన్న చోట పెట్టి ప్రార్థన చేస్తాడేమో అని అనుకున్నాను. కానీ తను రాకపోగా నన్ను వెళ్ళి యొర్దాను నదిలో ఏడుసార్లు స్నానం చేయమంటాడా అని పలికెను. ఆ మాటలు విన్నవారిలో ఒకడు వచ్చి, నాయనా, నిన్ను అతడు నీవు చెయ్యలేని పని ఆయన నిన్ను చేయమనలేదు, నిన్ను యొర్దాను నదిలో మాత్రమే మునగమన్నాడు, అంతే కదా. ఏమో యొర్దాను నదికి ఎంత విశేషం ఉందో అని అంటాడు అక్కడ ఉన్న దాసుడు. అసలు యొర్దాను నది గురించి మీరు వినే ఉంటారు. అదే మత్తయి మూడు పదమూడులో యేసుక్రీస్తు వారు యొర్దాను నదిలోనే బాప్తిస్మం పొందుతారు. బాప్తిస్మం అంటే క్రొత్తగా జన్మించడం. అట్లాగే నయమాను క్రొత్తగా జన్మించాలనే ఉద్దేశంతో అక్కడ ఉన్న యొర్దాను నదిలో మునగమని చెప్పి ఉండవచ్చు. వెంటనే నయమాను ఏడుసార్లు మునగగా వెంటనే తన శరీరం పసిపిల్లల శరీరం వల్లే అవుతుంది. ఎంతో సంతోషంతో ఎలాగైనా ఎలీషా గారిని కలవాలనుకున్నాడు. వెంటనే అక్కడ ఉన్న ఎలీషా గారి దగ్గరికి వెళ్ళి నమస్కరించి, ఇశ్రాయేలీలలో ఉన్న దేవుడే దేవుడు, ఈ లోకంలో మరి ఒక దేవుడు లేడు. ఈ రోజు నుండి నేను నీ దేవుడైన యెహోవాను మాత్రమే నమ్ముకుంటాను అని చెప్పి తనకు తను తీసుకువచ్చిన కానుకలను మీరు తీసుకోవాలని కోరుకుంటున్నానని చెప్పగా ఎలీషా, ఇవి ఏమీ నాకు వద్దు, నీవు తీసుకెళ్ళము అని చెప్పెను. నయమాను ఎంత బతిమాలాడినను ఎలీషా గారు ఆ విలువైన వస్తువును తీసుకొనుటకు అంగీకరించలేదు. ఎందుకనగా అంతకన్నా విలువైన దేవుడు తనకు తోడుగా ఉన్నారు కాబట్టి. వెంటనే నయమాను తన గుర్రములతో రథములతో బయలుదేరెను. ఇది గమనిస్తూ ఉన్న ఎలీషా గారి సేవకులలో గెహజీ ఒక ఒకడైన గెహజీ ఇలా అనుకున్నాడు, నా యజమానునికి ఆ విలువైన వస్తువులు తీసుకోకపోతే పోని, నేను వెళ్ళి తీసుకుంటాను అని రథముల వెనుక పరిగెత్తుకొని వెళ్తాడు. రథములోని నయమాను చూసి రథాన్ని ఆపి, గెహజీ, ఏమైంది, ఇలా పరిగెత్తుకుంటూ వచ్చావు, అక్కడంతా క్షేమమే కదా అని అడిగాను. క్షేమమే అని అంటాడు. గెహజీ ధన వ్యామోహంతో నిండినవాడే, అయ్యా, నా ప్రవక్త నన్ను నీ యొద్దకు పంపారు, మీరు ఇస్తాను అన్న కానుకలు రెట్టింపు ఇచ్చి నాకు ఇచ్చి పంపించమన్నారు అనగా నయమాను రెండు సంచులలో నాను మను మనుగుల వెండిని, రెండు దుస్తులను, బట్టలను ఇచ్చి తన పనివారిలో ఇద్దరిని ఇచ్చి పంపించెను. గెహజీ వాటిని తీసుకొని తీసుకుని వాని ఇంటిలో పెట్టి ఎప్పటిలాగే ప్రవక్త అయిన ఎలీషా దగ్గరికి వచ్చి నిలవగా ఎలీషా వానిని చూచి, గెహజీ, నీవు ఎక్కడి నుండి వచ్చావు అనగానే, నీ దాసుడైన నేను ఎక్కడికి పోలేదు అనగా అందుకు ఎలీషా, నీవు నయమానుని కలవడానికి వెళ్ళినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదనుకున్నావా? ద్రవ్యములను, వస్త్రములను, గొర్రెలను, ఎడ్లను సంపాదించుటకు ఇది సమయమా? కాబట్టి నయమానునికి పోయిన కుష్ఠరోగం నీకును నీ సంతతికి నీ సర్వకాలము అంటియుండును అని చెప్పిన వెంటనే గెహజీకి కుష్ఠరోగం కలిగి ఎలీషా ఎదుటి నుండి వెళ్ళిపోయాను. దీని ద్వారా దేవుడు మనకు చెబుతున్నది ఏమిటంటే, దేవుడు ఇచ్చిన పనిని చేయాలని, దేనిని ఆశింపకూడదని దీని అర్థం. మనం ఇతరుల గురించి ప్రార్థించాలి, ఇతరులు ఇచ్చే బహుమానాలు మనం ఆశించకూడన కూడదనేది దీని భావం.
మనం దేవుని పనిని చేస్తూ దేవునిని ఘనపరచాలని కోరుకుంటున్నాను. God bless you.